ఇరవై రెండవ కీర్తన ధ్యానం చేస్తున్నప్పుడు అనిపిస్తుంది, భక్తుల బాధ కేవలం దేవుడికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఎందుకంటే గాలికి రూపం ఉండదు కదా. కానీ గాలి వీస్తుంటే మనకి శరీరానికి స్పర్శ అయితే తెలుస్తుంది. కానీ గాలి గాలి ఎలా ఉంటుందనేది మనం ఎవరం చూడలేము. అలాగే మన బాధ కూడా ఎలా ఉంటుందనేది బయటికి మాత్రమే చెప్తే ఆహా అనిపిస్తుంది, కానీ అది లోపట అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. అది సోల్ కనెక్షన్ మాత్రమే. అందుకే అది దేవుడితో అనుసంధానమై ఉంటుంది. మరి అలాంటి ఈ దావీదు కీర్తనని మనం ఒకసారి ధ్యానం చేసుకుందామా? నా దేవా, నా దేవా, నన్నెందుకు విడిచిపెట్టావు? నన్ను రక్షించక ఎందుకు దూరంగా ఉన్నావు? నా వేదనతో కూడిన కేకలకు ఎందుకు దూరంగా ఉన్నావు? నా దేవా, నేను పగలు మొరపెట్టుచున్నాను, కానీ నీవు నాకు జవాబు ఈకుందువు. రాత్రివేళ మొరపెట్టుచున్నాను, కానీ నాకు విశ్రాంతి దొరకదు. అయినప్పటికీ నీవు పరిశుద్ధునిగా సింహాసనాసీనుడవయ్యావు. ఇశ్రాయేలు స్తుతించేది నిన్నే. మా పూర్వీకులు నిన్ను నమ్ముకున్నారు, వారు నిన్ను నమ్మారు మరియు నీవు వారిని విడిపించావు. వారు నీకు మొరపెట్టి రక్షణ పొందిరి. నీ యందు నమ్మికయుంచి సిగ్గుపడలేదు. కానీ నేను మనిషిని కాదు, పురుగును, అందరి చేత తృణీకరించబడ్డాను, ప్రజల చేత తృణీ తృణీకరించబడ్డాను. నన్ను చూసే వాళ్ళందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు. వాళ్ళు తలలు ఊపుతూ అవమానాలు విసురుతున్నారు. అతడు యెహోవాయందు నమ్మిక ఉంచి ఉన్నాడు. వారు యెహోవా వానిని విడిపించునుగాక, ఆయన వాని యందు ఆనందించును గనుక ఆయన వానిని విడిపించునుగాక అని అంటారు. అయినను నీవే నన్ను గర్భం నుండి వెలుపలకు రప్పించితివి. నా తల్లి స్తన్యపానము చేయనప్పుడు నీ యందు నాకు నమ్మకము పుట్టించితివి. పుట్టినప్పటి నుండి నేను నీ మీద ఆరాధింపబడితిని. నా తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని నా దేవుడవు నీవే. నాకు దూరముగా ఉండకుము. శ్రమ సమీపముగా ఉన్నది, సహాయము చేయువాడు ఎవడునూ లేడు. అనేక ఎద్దులు నన్ను చుట్టుముట్టాయి. బాషాను దేశపు బలమైన ఎద్దులు నన్ను చుట్టుముట్టాయి. తమ ఆహారాన్ని చీల్చి చెండాడే సింహాలు నన్ను దూషిస్తూ నోరు తెరుస్తున్నాయి. నేను నీళ్ల వలె పారబోయబడితిని. నా ఎముకలన్నీ కీలు తప్పియున్నవి. నా హృదయము మైనము వలె ఆయెను, అది నాలో కరిగిపోయెను. నా నోరు ఎండిపోయి చిల్లరి ముక్కలా తయారైంది. నా నాలుక నా అంగిలికి అంటుకుంటుంది. నీవు నన్ను మరణ ధూళిలో పడేశావు. కుక్కలు నన్ను చుట్టుముట్టాయి, దుర్మార్గుల గుంపు నన్ను చుట్టుముట్టింది. అవి నా చేతులను నా కాళ్ళను గుచ్చుతున్నాయి. నా ఎముకలన్నీ బయటపడ్డాయి. జనాలు నన్ను చూసి ఆనందిస్తున్నారు. నా వస్త్రాలు వాళ్ళు పంచుకుంటున్నారు. నా వస్త్రం కోసం చీట్లు వేస్తున్నారు. కానీ యెహోవా, నువ్వు నాకు దూరంగా ఉండకు. నీవే నా బలం. నా నాకు సహాయం చేయడానికి త్వరగా రా. ఖడ్గము నుండి నన్ను విడిపింపుము. కుక్కల బలము నుండి నా విలువైన ప్రాణమును విడిపించుము. సింహాల నోటి నుండి నన్ను రక్షించుము. అడవి ఎద్దుల కొమ్ము నుండి నన్ను రక్షించుము. నీ నామ.